అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా డెబ్బై కోట్ల మందికి గుడ్ న్యూస్, భారీగా తగ్గనున్న వీటి ధరలు అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాకు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మొదటిసారి కనుక మన వీడియో చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక గత ఏడాది బియ్యం ధరలు విపరీతంగా పెరిగాయి. దేశ సరఫరాలో ఎలాంటి సమస్య లేకుండా చూసేందుకు ప్రభుత్వం ఎగుమతులపై నిషేధం విధించింది. పప్పు ధాన్యాల్లోనూ ఇదే పరిస్థితి కనిపించింది. ఇక ఇప్పుడు ప్రభుత్వం శుభవార్త అయితే అందించింది. ఇక దీని నుండి సామాన్య ప్రజలు చాలా ఉపశమనం పొందవచ్చు. ఖరీఫ్ సీజన్లో వర్షాలు బాగా కురుస్తుండడంతో పప్పు ధాన్యాలు, వరి పంటల సాగు పెరుగుతుందని ప్రభుత్వం భావిస్తుంది. ఇక దీనివల్ల రానున్న నెలల్లో ద్రవ్యోల్బణంపై సామాన్యులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. పప్పు ధాన్యాలు, బియ్యం ఉత్పత్తికి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి డేటాను సమర్పించిందో తెలుసుకుందాం. ఇక ఋతుపవనాలు మెరుగ్గా ఉండడంతో ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో వరి సాగు విస్తీర్ణం ఏడు శాతం పెరిగింది. అంటే వరి విస్తీర్ణం నూట అరవై ఆరు పాయింట్ ఆరు లక్షల హెక్టార్లకు పెరిగింది. వ్యవసాయ శాఖ గుణాంకాల ప్రకారం గత ఏడాది జూలై పంతొమ్మిది వరకు నూట యాభై ఐదు పాయింట్ అరవై ఐదు లక్షల హెక్టార్లో వరి సాగైంది. అంటే రానున్న నెలల్లో బియ్యం ఉత్పత్తి పెరగటం వల్ల ధరలపై గణనీయమైన ప్రభావం చూపి సామాన్యులు ద్రవ్యోల్బణాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. ఇక భారతదేశంలోనే నూట నలభై కోట్ల జనాభాలో డెబ్బై కోట్ల మంది అంటే యాభై శాతానికి పైగా ప్రజలు బియ్యంపై ఆధారపడి ఉన్నారు. ఇక ఇలాంటి పరిస్థితుల్లో బియ్యం ధరలు పెరగడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇక జూలై పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఖరీఫ్ పంటల సాగు విస్తీర్ణం పెరుగుదల గుణాంకాలను శుక్రవారం వ్యవసాయ శాఖ విడుదల చేసింది. గత సీజన్లో డెబ్బై పాయింట్ పద్నాలుగు లక్షల హెక్టార్లలో పప్పు ధాన్యాల సాగు విస్తీర్ణం ఎనభై ఐదు పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షల హెక్టార్లకు పెరిగింది. అయితే ఏడాది క్రితం నూట ముప్పై నాలుగు తొంభై ఒక్క లక్షల హెక్టార్ల విస్తీర్ణతతో పోలిస్తే ముతక ధాన్యాల విస్తీర్ణం తక్కువ, అంటే నూట ఇరవై మూడు పాయింట్ డెబ్బై రెండు లక్షల హెక్టార్లు. నాన్ ఎడిబుల్ కేటర్లో నూనె గింజల సాగు విస్తీర్ణం ఈ ఖరీఫ్ సీజన్లో ఇప్పటి వరకు నూట అరవై మూడు పాయింట్ పదకొండు లక్షల హెక్టార్లు కాగా గత ఏడాది ఇదే కాలంలో నూట యాభై పాయింట్ తొంభై ఒక్క లక్షల హెక్టార్లలో సాగైంది. ఇక నూనె గింజల్లో సోయాబీన్ విస్తీర్ణం నూట ఎనిమిది పాయింట్ తొంభై ఏడు లక్షల హెక్టార్ల నుంచి నూట పంతొమ్మిది పాయింట్ నాలుగు లక్షల హెక్టార్లకు పెరిగింది. ఈ ఖరీఫ్ సీజన్లో గతంలో నూట ఐదు పాయింట్ అరవై ఆరు లక్షల హెక్టార్లలో పత్తి సాగవగా ఇప్పటి వరకు నూట రెండు పాయింట్ ఐదు లక్షల హెక్టార్లకు తగ్గింది. మొత్తంగా ప్రస్తుతం ఖరీఫ్ నాట్లు సీజన్లో జూలై పంతొమ్మిది వరకు అన్ని ఖరీఫ్ పంటల మొత్తం విస్తీర్ణం ఏడు వందల నాలుగు పాయింట్ నాలుగు లక్షల హెక్టార్లకు పెరిగింది. గత ఏడాది ఇదే కాలంలో ఆరు వందల ఎనభై పాయింట్ ముప్పై ఆరు లక్షల హెక్టార్లుగా ఉంది. దేశీయ డిమాండ్ను తీర్చడానికి భారతదేశం తినదగిన నూనెలు, పప్పులను దిగుమతి చేసుకుంటుంది. పంట చేతికొచ్చే వరకు వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉంటే పప్పు ధాన్యాలు మరియు నూనె గింజల పంటల విస్తీర్ణం పెరగటం వల్ల బంపర్ ఉత్పత్తిని సాధించవచ్చు.